చిన్న అడుగు వేస్తూ ముందుకు పోతూ 2004లో ఆనాడు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత ఈ సంఘాలకు గ్రామ సమైక్యనే కానీ, మండల సమైక్యనే కానీ, జిల్లా సమైక్యనే కానీ వారికి కమ్యూనిటీ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ CIF 60 లక్షలు, 70 లక్షలు, 50 లక్షలు ఓ గ్రాంట్ రూపంలో, దానికి తోడు 50,000, లక్ష, 5 లక్షల వరకు రుణాలు. మరో అద్భుతమైన ఆలోచన. ఏ ఆలోచన అంటే, అరే మహిళల గుణమే పొదుపాయ, మహిళల గుణమే కాపాయమాయ, మహిళ అంటే ఇంటి శక్తి ఆయ. ఓ తల్లిగా, ఒక బిడ్డగా, ఒక భార్యగా సంసారం తీర్చిదిద్దే శక్తి కేవలం ఎవరికి ఉన్నదంటే ఆ తల్లికే ఉన్నది, ఆ భార్యకే ఉన్నది, ఆ మహిళకే ఉన్నది. అందులో పొదుపు, రూపాయి ఇస్తే ఆటన పొదుపు చేసుకుంటది, సంసారం ఆ దిశగా ఆ రకంగా నడిపిస్తుంది. కనుక ఈ పొదుపు సంఘాలకు బ్యాంకుకి వెళ్ళి లోన్ తీసుకుంటే ఇంట్రెస్ట్ మొత్తం వాళ్ళే కడుతున్నారు. వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టకుండా ప్రభుత్వం కూడా కొద్దిగా బాధ్యత తీసుకోవాలి. సకాలంలో చెల్లిస్తే ఆ బ్యాంకులకు, ఆ సంఘాలకు భారత సర్కారు వడ్డీ చెల్లించాలి, చాలా ఆ సంఘం చెల్లిస్తుంది అని చెప్పి అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చి దాన్ని ఆచరణలో తీసుకొచ్చిన చరిత్ర ఎవరిది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది.